మహబూబ్నగర్ పట్టణంలో చాలా దగ్గర విలీన గ్రామాలలో అంటే వెంచర్లు వెలిసి కొత్త ఇండ్లు కట్టుకున్నా కూడా ఎక్కడ కూడా లైట్లు లేక అంధాకారంలో, అంటే పోల్స్ వేసే పరిస్థితి లేక లైట్లు లేక అంధాకారంలో ఉంది. కాలనీలు అన్నీ కూడా చాలా దగ్గర చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితులలో వార్డు పర్యటనలు చేసి మొత్తం కూడా అన్ని వార్డులు వార్డులు పర్యటించిన తర్వాత విలీన గ్రామాల్లో, ముఖ్యంగా విలీన గ్రామాల్లో హైమాక్స్ లైట్లు ఎక్కువ కూడా రిక్వైర్డ్ అంటే అవసరం ఉన్నది. చాలా కాలనీల్లో కూడా చిన్నపిల్లలు, ఆడపిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నందుకు ఈ హైమాక్స్ లైట్లు దాదాపుగా టౌన్ మొత్తంలో దాదాపుగా ఒక రెండు వందల హైమాక్స్ లైట్లు ఈరోజు వరకు దాదాపు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు దాదాపుగా కూడా ఈరోజు హైమాక్స్ లైట్లు అన్నీ కూడా వేయడం జరిగింది. అన్ని కాలనీలలో కూడా అందరూ కూడా కాలనీ వాసులు అందరూ కూడా అంటే ముఖ్యంగా మనం మున్సిపాలిటీ నుంచి మనం చేయాల్సింది ఒకటే, లైట్లు చీకటి లేకుండా లైట్లు వేయడం, నీళ్లు అందే నీళ్ళు ఇవ్వాలి. ఈ కాన్సెప్ట్తోన ఎక్కడ కూడా కాలనీలన్నీ కూడా వెలుతురునివ్వాలి, కాలనీలో కూడా ఎక్కడ కూడా అంధకారంగా ఉండ ఉండ ఉండొద్దు అనే ఉద్దేశంతో అన్ని కాలనీలు కూడా చాలా ప్లేసుల్లో కూడా హైమాక్స్ లైట్లు బిగించడం జరిగింది. అంటే ఇప్పుడు నైట్స్ వస్తూ నిజంగా కూడా వాస్తవంగా ఆ రోజు వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా ఆ రోజు మహిళలు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది, కాలనీవాసులు అందరూ యువకులు కానీ పెద్ద మనుషులు అందరూ కూడా అడిగింది ఏంటంటే ఇక్కడ చీకటిగా ఉంది, చాలా అంధాకారంగా ఉంది, ఇబ్బందిగా ఉంది. అంటే నిజంగా కూడా చూస్తే చాలా అంధాకారంగా చీకటిగా ఉండే, అరే ఇక్కడ నిజంగా అవసరం ఉంది అన్న ప్లేస్లోనే వేస్తున్నాం. ఇప్పుడు నేను వస్తుంటే కూడా హౌసింగ్ బోర్డు నుంచి ఎదురా వెళ్ళే రోడ్లో ఆ మధ్యలో కల్వర్ట్ దగ్గర డౌనల్లో చాలా చీకటి ఉంది. అసలు ఆ టైంలో వస్తుంటే అక్కడ ఏదైనా జరిగితే ఇన్సిడెంట్లు ఏదైనా జరిగే అవకాశం ఉందని అంటే బండి ఆపి చూసినప్పుడు లైట్లు బంద్ చేస్తే కూడా చాలా ఇబ్బందిగా ఉందంటే మేము గ్రహించి కూడా నిజంగా ఇబ్బంది ఎక్కడ ఉందో అక్కడ వేయాలనుకున్నాం. అక్కడ కూడా ఒక లైట్ ఒక రెండు మూడు రెండు అంటే పెద్ద లైట్లు వేయాలని చెప్పి అంటే చూస్తేనే అంటే చూస్తే అర్థమవుతున్న ప్లేస్లో మేము కూడా చూసి ఎక్కడ అవసరం ఉందో అక్కడ కూడా లైట్లు వేయడానికి కూడా నిర్ణయించుకున్నాం.
తిరుమల కాలనీ ప్రజలకు మంచి మంచిగా తొందర ఇది ఇది చేసి మాకు లైట్ వేసిండు. తొందరలోనే ఒక కాలువ, ఒక లైట్ కూడా కావాలి మాకు, అది కూడా చేస్తాడన్న, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. అడిగిన వెంబడే ఒక టెన్ డేస్ కూడా కాలేదు మాకు లైట్ వేసి వెలుతురిచ్చిండు. ఇక్కడ ఉన్న చీకటిని తొలగించిండు. దానికి చాలా ధన్యవాదాలు. ఎప్పటికీ మా అన్నకు రుణపడి ఉంటాం.
తిరుమల కాలనీ వాళ్ళ నుంచి నేను అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. కేవలం మన అన్న ఆనంద్ గారు వచ్చినప్పుడు మా సమస్యలు ఏవైతే ఉన్నావో ఆహ్వానాన్ని పిలిచినాము వినాయకుల పండుగ రోజు. ఆ రోజు మా సమస్యలు చెప్పినప్పుడు ఆయన చాలా చక్కగా స్పందించారు. చెప్పిన మరుక్షణమే మింతింది ఒక త్రీ డేస్ లోపలనే మా కార్యక్రమం విజయవంతంగా చేయించాడు. దానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొకటి మా చిన్న ప్రధానమైన ఇంకొక సమస్యగా మధ్యలో మధ్యలో కూడా లైట్లు కూడా కావాలని చెప్పినాము. అది కూడా అతి త్వరలో చేయిస్తాడంట. దానికి మేము ఇంకా కృతజ్ఞమై ఉంటాము. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సంతోషం.